తెలుగు టీవీ సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే తెలుగు బుల్లితెర సీరియల్స్ పైకి తెలుగు, కన్నడ అనే భేదం లేకుండా చాలామంది సీరియల్ యాక్ట్రెస్ అయితే ఎంట్రీ ఇస్తున్నారు. అలా ఎంట్రీ ఇచ్చి తమ అందంతో అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే రీసెంట్ డేస్లో తెలుగు బుల్లితెర సీరియల్ యాక్టర్స్ మేము తల్లులు కాబోతున్నామంటూ కూడా ప్రకటించారు. అయితే ఇప్పుడు ప్రముఖ బుల్లితెర సీరియల్ నటి పండంటి బిడ్డకి జన్మనిచ్చారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. తెలుగు బుల్లితెర సీరియల్ నటి హర్షిత వెంకటేష్ ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. లక్ష్మీ కళ్యాణం సీరియల్తో తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చిన ఆమె చాలా బాగా నటించి రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని బాగా ఆకట్టుకున్నారు. ఇక ఆ తర్వాత ఇస్మార్ట్ జోడీలో కూడా పార్టిసిపేట్ చేసి విన్నర్గా నిలిచారు. అయితే హర్షిత నిజానికి కన్నడ యాక్ట్రెస్. ఇక కన్నడలో కూడా సీరియల్స్లో నటించిన ఆమె రాజారాణి అనే షోలో కూడా విన్నర్స్గా నిలిచారు. అయితే ఆమె భర్త పేరు వినయ్ సుందర్. కెరియర్ పీక్స్లో ఉండగానే హర్షిత పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. అయితే వీరిద్దరూ కొద్ది రోజుల క్రితం పేరెంట్స్గా ప్రమోట్ అవుతున్నట్లు అనౌన్స్ చేశారు. అయితే కొద్దిసేపటి క్రితమే హర్షిత పండంటి బిడ్డకి జన్మనిచ్చింది. ఆమెకి పాప పుట్టింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటూ వారి హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నారు. ఇక వీరు షేర్ చేసిన ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవడంతో వీరిద్దరికి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పండంటి బిడ్డకి జన్మనిచ్చిన హర్షిత దంపతులకు కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.